రాష్ట్ర ఒలింపిక్ సంఘం ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా ఒలింపిక్ సంఘం ఆధ్వర్యంలో ఆర్.ఆర్ చౌరస్తా నుంచి ఒలంపిక్ రన్ నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా పోలీస్ కమిషనర్ పి. సాయి చైతన్య పాల్గొన్నారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ఒలింపిక్ డే సందర్భంగా క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొనడం హర్షణీయమని చెప్పారు. చదువుతో పాటు అందరి విద్యార్థులకు క్రీడలు అవసరమని చెప్పారు.
ఓం శాంతి శాంతి. అందరి జిల్లా ఒలింపిక్ అసోసియేషన్.
अरे HBS की बस भी ऐसी होती है ना।
ఒలింపిక్ డే రన్ ఇక్కడ మన 2K run ఇక్కడ నుంచి ఆర్.ఆర్ చౌరస్తా నుంచి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మన ఒలింపిక్ స్ఫూర్తి తర్వాత క్రీడా స్ఫూర్తిని తెలియజేస్తే ఈ రన్ ఆర్గనైజ్ చేశారు. పిల్లలందరూ చాలా టీమ్ మెంబర్స్ అందరూ పార్టిసిపేట్ అవుతున్నారు. చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ అవుతున్నారు. వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను. ఈ యొక్క రన్ ఇట్లా మన నిజామాబాద్ జిల్లాలో ఆర్గనైజ్ చేసినందుకు, ఆర్గనైజ్ చేయడానికి మొత్తం వెనకాల ఉండి మొత్తం నడిపించిన నిజామాబాద్ ఒలింపిక్ అసోసియేషన్ మొత్తం మెంబర్స్కి, ప్రెసిడెంట్ నుంచి అందరి మెంబర్స్ అందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాను.